Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈరోజు ఒక మంచి DJ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక DJ సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు చిన్న మీ దగ్గర అయినా సెకండ్ హ్యాండ్ వెహికల్ అయినా DJ సెట్ కానీ అమ్మకానికి ఉంటే మా యూట్యూబ్ ఛానల్ ప్రకటించాలనుకుంటే DJ ఫోటోస్, వెహికల్ ఫోటోస్ పూర్తి డీటెయిల్స్ మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే ఈ యొక్క DJ సెట్లో ఓనర్ గారు ఏమేమి వస్తులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒకసారి స్క్రీన్పై చూడండి ఏమేమి వస్తువులు ఇస్తున్నారు అన్నది. శ్రీ డ్యువెల్ బేస్లు 2, శ్రీ డ్యువెల్ టాప్లు 2, హెచ్ఎఫ్లు 4, hit pro 3 channel mixer 1, cross over hit pro 1, hit pro amplifier 1, stabiliser 10 kV 1, smoke machine 1, paper machine 1 with 4 బెల్ట్లు. వీటితో పాటు side stand bits 2, single base stands 2 ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి 2,70,000. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు ఓనర్ గారు. ఓనర్ గారు ఫోన్ నెంబర్ 9182384441. విలేజ్ ఇవ్వలేదు. ఓనర్ గారు మండల్ పెనుమలూరు, జిల్లా విజయవాడ, కృష్ణ అని చెప్తున్నారు ఓనర్ గారు. అయితే ఎవరికైనా ఈ DJ నచ్చినట్లయితే ఓనర్కి ఫోన్ చేసి, లేదా పరిసర ప్రాంతాలు ఉన్నట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా వెళ్ళి చెక్ చేసి ఆ DJ తీసుకోగలరు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి, కామెంట్ ఇచ్చి, మా వీడియోతో షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా DJ కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే DJ డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.